హాయ్ అండి, welcome back to Ushamuchatlu&ruchulu. మరో రుచితో మీ ముందుకు వచ్చేసానండి. ఈ ఎండాకాలంలోపిల్లలకి కనీసం వారానికి 2-3 సార్లైనా ఇలా చేసి పెట్టండి పెసరపప్పుతోటి పెసరపప్పు kichdi. ఈ మండు ఎండలో పిల్లలకైనా పెద్దలకైనా ఆయిల్స్ ఫుడ్స్ పెట్టకుండా ఇలా టేస్టీగా హెల్తీగా పెసరపప్పు kichdi చేసి పెట్టండి. అచ్చం Veg pulao టేస్టే ఉంటుందండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా కుక్కర్లో చేస్తున్నానండి నేనైతే. కుక్కర్లో ఒక 2 to 3 table spoon oil, అలాగే కొంచెం నెయ్యి వేసేసి వేగాక ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు, అలాగే బిర్యానీకి యూజ్ చేసుకునే బిర్యానీ మసాలాలన్నీ వేసేసి షాజీరాతో సహా వేసేసి కొంచెం వేగాక ఇలా బిర్యానీ ఆకును చుంచి వేస్తున్నాను. ఫ్లేవర్ ఇంకా మంచిగా వచ్చేకి ఇలా బిర్యానీ ఆకును కూడా వేసాక మరి కొంతసేపు వేగనివ్వాలి. తర్వాత ఇవి వేగాక ఒక కప్పు ఇలా పొడవుగా తరుకున్న ఆనియన్స్ ముక్కలు వేసేసి బాగా రోస్ట్ అయ్యేలాగా బాగా కలుపుతూ వేయించాలి. ఇవి రోస్ట్ అయ్యే లోపల మనము కొంచెం క్యారెట్ అలాగే పొటాటోని కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. వీటిని కూడా కుక్కర్లో వేసేసి బాగా కలుపుతూ వేయించుకోవాలండి. ఇవి ఎంత మగ్గితే మనకు అంత టేస్ట్ వస్తుందన్నమాట kichdi. ఈ kichdi తయారు చేయడానికి కేవలం ఒక 5 to 10 minutes పడుతుందండి. చాలా క్విక్గా చేసేయచ్చు. మనకి ఓపిక లేనప్పుడు, ఇంట్లో అన్ని రకాల కూరగాయలు కొన్ని కొన్ని మిగిలిపోయినప్పుడు ఇలా చేసి పెట్టండి పిల్లలకి, వాళ్ళు ఇష్టంతో తింటారు. ఇలా చేస్తే అన్ని వెజిటేబుల్స్ మన పిల్లలు తినేస్తారండి. ఇలా కొన్ని ఆలు క్యారెట్ ముక్కలు వేసాం కదా, తర్వాత కొన్ని క్యాప్సికమ్, అలాగే కొన్ని దొండకాయ, అలాగే కొన్ని బీన్స్ వేసేసి బాగా కలుపుతూ కొంచెం సేపు మగ్గించాక చివరగా ఒక కప్పు టమాటాను కూడా వేసేసి మొత్తం అంతా కలిపేసి టమాటా ముక్క సాఫ్ట్ అయ్యేంత వరకు మనము కలుపుతూ దగ్గరికి మగ్గించుకోవాలండి. తర్వాత ఇవన్నీ ముక్కలన్నీ, కూరగాయ ముక్కలన్నీ 70 to 80% మగ్గిపోయాక మన రుచికి తగ్గట్టు కారం, ఉప్పు, అలాగే ధనియాల పొడి వేసేసి కారం అనేది పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర, అయ్యో మర్చిపోయానండి, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. అవన్నీ వేసేసి బాగా మగ్గించాక ఒక అరగంట ముందు ఒక గ్లాస్ బియ్యము, అరకప్పు పెసరపప్పు తీసుకొని బాగా శుభ్రంగా కడిగి ఒక అరగంట నానబెట్టుకున్నాను. తర్వాత ఈ కుక్కర్లో వేసేటప్పుడు నీళ్ళు అన్నీ వంపేసి ఓన్లీ బియ్యము, పెసరపప్పును మాత్రమే ఇందులో వేసేసి మనకి బియ్యం విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు మళ్ళీ ఈ కుక్కర్లో బాగా మగ్గించాలండి. ఇలా చేయటం వల్ల మనం వేసిన మసాలా ఫ్లేవర్స్ అన్నీ మనకి రైస్కి పట్టుకుంటాయన్నమాట. ఒక 5 మినిట్స్ తర్వాత మనము ఒక కప్పు బియ్యం, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. సో 1 కప్పు రైస్కి 2 గ్లాసెస్ వాటర్, అలాగే హాఫ్ కప్ పెసరపప్పుకి 1 గ్లాస్ వాటర్ తీసుకొని మొత్తం 3 గ్లాసుల వాటర్ వేసుకొని చివరగా ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని అంత బాగా కలిపి విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్స్ రానివ్వాలండి. 2 విజిల్స్ ఆన్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం కంప్లీట్గా ఆవిరి మొత్తం వెళ్ళిపోయాక మనం కుక్కర్ మూత తీసి చూస్తే గుమగుమలాడే పెసరపప్పు kichdi రెడీ అయిపోతుందండి. మనకి ఇది ఉడుకుతుంటేనే ఇల్లు మొత్తం గుమగుమలాడిపోతుంది. అలాగే బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ వేసాం కదా, అచ్చం బిర్యానీ టేస్టే వస్తుందన్నమాట మనకి. సో ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసి ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ ఉంది అంటే ఒక బేసిన్లోకి గుమ్మరించుకొని ఇది వేడివేడిగా రైతాతో సర్వ్ చేసేసుకుంటే మన పిల్లలు హ్యాపీగా తినేస్తారండి. మనం వేసిన పెసరపప్పు వల్ల వాళ్ళకి చలువ చేస్తుంది వాళ్ళ బాడీ అనేది. ఇంకా చలువ తొందరగా అవ్వటానికి దీన్ని ఇలా రైతాతో సర్వ్ చేసేసుకుంటే మనకి కమ్మనైన పెసరపప్పు kichdi అది వెజిటేబుల్ పులావ్ స్టైల్లో వచ్చేస్తుంది. సో కంపల్సరీ మీరు కూడా ట్రై.